Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈరోజు జరగబోయే ఎపిసోడ్ ఏంటంటే Chinni serial ఈరోజైతే చాలా బాగుండబోతుంది. ఎందుకంటే ఇక దేవ తన కొడుకు మ్యాడీని, అటు అల్లుడు మేనల్లుడు వరుణ్ణి, లోహితాని ఇంటికైతే తీసుకువెళ్ళబోతున్నాడు. మళ్ళీ మ్యాడీ తిరిగి మధు కోసం, మళ్ళీ మధుయే చిన్ని అన్న నిజం తెలుసుకొని మధు కోసం తిరిగి వస్తాడా లేక దేవ వాళ్ళతోనే ఉండిపోతాడా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఈరోజైతే దేవ ఇక మ్యాడీని, వరుణ్ణి, లోహితాని ఇక తీసుకువెళ్ళడానికి రెడీ కమ్మని చెప్తాడు కదా. ఇక అదేవిధంగా లగేజ్ తీసుకుని వస్తూ రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ అయితే మధుని గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇదేంటి ఇంకా మ్యాడీ రావడం లేదేంటి అని లోహిత అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేను వెళ్ళి చూసొస్తాను అని ఇక మధు అయితే మ్యాడీ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే మ్యాడీ మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంటాడు. ఏంటి మ్యాడీ అక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని అనగానే, లేదు మధు, మీ ఇంటిని వదిలి నాకు వెళ్ళాలనిపించడం లేదు మధు, నాకు ఇక్కడ ప్రేమానురాగాలు చాలా బాగా నచ్చాయి, అందుకని నాకు ఇక్కడే ఉండిపోవాలనుంది మధు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. లేదు మ్యాడీ, నువ్వు మీ అమ్మ కళ్ళలో ఆనందం చూడాలి, ఇక మమ్మల్ని విడిచిపెట్టిన ఫీలింగ్ నీకు రాదు, ఎందుకంటే వెళ్ళగానే మీ అమ్మని హక్ చేసుకో, అప్పుడు తన చిరునవ్వు చూడు, అప్పుడు నేను నీకు గుర్తొస్తాను అని ఇక మధు అయితే మ్యాడీతో అంటూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ, ఏంటి మధు, మా అమ్మ నవ్వడంలోనే నువ్వు కనిపిస్తావని అనుకుంటున్నావా? ఎప్పటికీ నువ్వు నాకు గుర్తే ఉంటావు, అయినా ఎదుటి వాళ్ళు నవ్వు కోసం నీ బాధని దిగమింగుకుంటావు, ఇక ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు మధు అని ఇక అంటూ ఉంటాడు. సరే మ్యాడీ, ఇక నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వెళ్దాం పదా అని ఇక మధు అయితే మ్యాడీని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ అయితే ఇక మధుని ఆ కుటుంబాన్ని చూసి చాలా బాధపడుతూ బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ అంకుల్ ఆంటీ వెళ్ళొస్తాను అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే వరుణ్, చాలా thanks aunty uncle, మీ వల్ల ఈరోజు మేము ఇక రోడ్డున పడకుండా ఈ ఇంట్లో ఆశ్రమాన్ని తీసుకుంటున్నాము, మీ వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే అక్కడున్న లోహిత చూసి, ఇక నేను కూడా ఏదో ఒకటి అనకపోతే ఇక అందరూ నన్నే చూస్తూ ఉంటారు, ఇక ఇది బాగోదు, నేను కూడా వాళ్ళకి వెళ్ళొస్తానని చెప్తాను అని లోహిత తన మనసులో వెంటనే అనుకుని ఇక అంకుల్ ఆంటీ నేను వెళ్ళొస్తాను అని ఇక అంటూ ఉంటారు. చాలా సంతోషంగా ఉండడమ్మా అని ఇక మధు వాళ్ళ తల్లిదండ్రులైతే ఆశీర్వదిస్తారు. ఇక మ్యాడీ, లోహిత, వరుణ్ అయితే దేవా తీసుకొని బయటికి వస్తాడు. ఇక అందరూ వెళ్ళొస్తామని చెప్పి ఇక కారులో కూర్చొని మ్యాడీ మాత్రం చాలా బాధపడుతూనే ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇక మధు వాళ్ళకి ఎంత క్లోజ్ అయిపోయానో, కానీ మధును విడిచి వెళ్ళిపోతుంటే నాకు ఏదో హెల్తీగా ఉంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చేసరికి మ్యాడీని చూసి వెంటనే ఇక అక్కడున్న ఇక శ్రీ అయితే అత్తయ్య మ్యాడీ వస్తున్నాడు అని ఇక బావ వస్తున్నాడు అత్తయ్య అని ఇక చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం చెప్తున్నా శ్రీయ, మ్యాడీ ఇక్కడికి వస్తున్నాడా అని అనగానే అవునత్తయ్య చూడు అటు సైడు అని ఇక శ్రీయ చెప్పగానే వెంటనే నాగవల్లి అటువైపు చూస్తుంది. ఇక అక్కడి నుంచి వస్తున్న మ్యాడీని చూసి చాలా సంతోషంతో నాన్న మ్యాడీ నీకోసం ఎన్ని కళ్ళతో ఎదురు చూస్తున్నానో తెలుసా నీ రాక కోసం అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బావా చాలా thanks బావా, ఈరోజు నా కొడుకుని నాకు దగ్గర చేసావు, చాలా thanks బావా అని నాగవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ఇక మధు చెప్పినట్లుగా మ్యాడీ ఇక తన అమ్మని అమ్మ అని హగ్ చేసుకుంటాడు. అప్పుడు ఇక ఇన్ని రోజులు నిన్ను దూరంగా ఎలా ఉన్నాన్రా అని చాలా బాధపడుతూ ఉంటుంది ఇక నాగవల్లి అయితే. అప్పుడే ఇక అక్కడి నుంచి వరుణ్ లోహిత వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నాగవల్లి ఒకసారి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక అడుగుపెట్టి ఇంట్లోకి రాబోతూ ఉండగా ఆగండి ఎక్కడికి వస్తున్నారు, ఇక మా పరువు తీశాక ఇంకా మళ్ళీ తిరిగి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఎలా అనుకుంటున్నారు, ఇక మీరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు, గెట్ అవుట్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక వెంటనే దేవ నాగవల్లి నువ్వు సైలెంట్గా ఉండిపో, వాళ్ళని రానివ్వు అని అంటూ ఉంటాడు. బావా నీకు తెలీదా ఈరోజు మన కుటుంబ పరువు పోవడానికి కారణం వాడే, వాని వల్ల ఈరోజు మనం ఎంత బాధపడుతున్నామో తెలుసా, ఇన్ని రోజులు నా కొడుకు కూడా నాకు దూరం అయిపోయాడు, ఇలాంటిది వాళ్ళని ఇంట్లోకి ఎలా రానివ్వమంటావు, లేదు బావా వాళ్ళు రానవసరం లేదు బావా అని ఇక నాగవల్లి అయితే అంటూ ఉంటుంది. నాగవల్లి నేను అన్నీ ఆలోచించే చేస్తున్నాను, వరుణ్ణి లోహితని ఇంట్లోకి రానివ్వు అని ఇక సైగ చేస్తూ ఉంటాడు నాగవల్లికైతే. సరే బావా నేను నీ కోసం నేను ఇంట్లోకి రానిస్తున్నాను అని ఇక అంటూ ఉంటుంది. నేను మాత్రం వాళ్ళకి ఎప్పుడు శత్రువునే, వాళ్ళతో నేను సంతోషంగా ఏ రోజు ఉండను బావా, ఎందుకంటే మన కుటుంబం పరువు తీశారు అని ఇక నాగవల్లి చాలా కోపంతో ఉంటుంది. అప్పుడే ఇక లోహిత ఇక వరుణ్ అయితే కుడికాలు పెట్టి ఇంట్లోకైతే వస్తారు. లోహిత మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇది కదా నేను కోరుకున్నది, ఈ ఇల్లే కదా నేను కోరుకున్నది, ఇలాంటి ఇండ్లలో ఉండాలని నా చిన్నప్పటి కోరిక ఈ రోజుకి నెరవేరింది ఇక అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. తనలో తాను లోహిత అయితే వరుణ్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు తన కుటుంబాన్ని మళ్ళీ తిరిగి కలిశానని. ఇక ఇటు పక్క ఇది ఇట్లుండగా అటు పక్క ఇక బాలరాజు అక్కడ హాఫ్ టికెట్ అయితే ఇక రౌడీల చెరలో ఉంటారు కదా. అప్పుడే ఇక తెలివి మేరకు హాఫ్ టికెట్ అయితే బాలరాజు తీసుకొని ఇక రౌడీల నుంచి తప్పించుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వస్తూ ఉండగా అప్పుడే రౌడీలు ఇక వెంటనే దేవకి ఫోన్ చేస్తారు. అన్న ఇక్కడ హాఫ్ టికెట్ బాలరాజు తప్పించుకుపోయారన్న అని అనగానే ఏంట్రా మీరు అంతగా ఉన్నారు కాంత హాఫ్ టికెట్ని పట్టుకోలేకపోయారా అని దేవ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అన్న వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారన్నా, వాళ్ళని పట్టుకోలేమని అనిపిస్తుందన్నా అని అంటుండగా మిమ్మల్ని చంపేస్తాను, వాళ్ళు మళ్ళీ తిరిగి మనకి దొరకాలి, లేకపోతే ఇక వాళ్ళు తప్పించుకుపోతారు, ఆ చిన్ని జాడ తెలియకుండా పోతుంది, ఆ బాలరాజు కూడా తప్పించుకుంటాడు అని ఇక దేవ అంటూ ఉంటాడు. సరే అన్న అని ఇక మీరు అన్నట్లే ఖచ్చితంగా వారిని పట్టుకుంటాము, వాళ్ళిద్దరిని పట్టుకొని మళ్ళీ తిరిగి మీకు అప్పగిస్తామన్నా అని రౌడీలైతే అంటూ ఉంటారు. వాళ్ళు పరిగెత్తుతూ ఉండగా వెంటనే ఇక బాలరాజు కింద పడడంతో వెంటనే హాఫ్ టికెట్ అన్న లే అన్న, రాజన్న లే అన్న, వాళ్ళు వస్తున్నారన్న అని ఇంకా హాఫ్ టికెట్ అయితే అంటూ ఉంటాడు. లేదురా నా వల్ల కావడం లేదురా అని బాలరాజు అనగానే అన్న వెళ్తాం పదన్న, లేకపోతే మనల్ని చంపేస్తారన్న అని ఇంకా అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. లేదురా ఎలా వెళ్ళగలను, నాకు నా వల్ల కావడం లేదు అని అలాగే పడుంటాడు. ఇక వెంటనే హాఫ్ టికెట్ అన్న లే అన్న అని అనగానే లేదురా నువ్వు వెళ్ళిపో, చిన్ని గురించి నీకు తెలుసు కాబట్టి నిన్ను ఖచ్చితంగా చిన్ని గురించి అడుగుతారు, నా చిన్నిని కూడా చంపేస్తారా, లేదురా నువ్వే వెళ్ళిపో, నేను ఎలాగైనా ఉంటాను కానీ అని ఇక బాలరాజు అయితే హాఫ్ టికెట్ని వెళ్ళమని ఇక అంటూ ఉంటాడు. హాఫ్ టికెట్ అయితే ఇక పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇక బాలరాజుని తిరిగి రౌడీలు పట్టుకుంటారు. ఇక హాఫ్ టికెట్ని దొరకకుండా వెళ్ళమంటాడు కదా బాలరాజు. ఇక వెంటనే హాఫ్ టికెట్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా రౌడీలు ఇంకా తన వెంబడి పడుతూనే ఉంటారు. అప్పుడే ఎదురుగా ఇక అక్కడి నుంచి మ్యాడీ ఇక మధుని కలవడానికి ఒక చోటకి పిలుస్తాడు కదా. మధు నీకోసం నేను ఒక చోట ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు తొందరగా రావాలి అని మధుకి ఫోన్ చేసి చెప్తాడు కదా. అలాగే ఇక మ్యాడీ అక్కడికైతే వస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న హాఫ్ టికెట్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇతన్ని ఎక్కడనో చూసినట్లుంది అని గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. అవును హాఫ్ టికెట్ కదా అని ఇక మ్యాడీ అనుకొని ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే ఎందుకు హాఫ్ టికెట్ ఇలా పరిగెత్తుతున్నాడు, హాఫ్ టికెట్ ఉన్నాడంటే ఖచ్చితంగా నా చిన్ని ఇక్కడే ఉంటుంది అని ఇక మ్యాడీ అయితే వెంటనే హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే బాబు నన్ను కాపాడవు బాబు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. ఏంటి ఏం జరిగింది హాఫ్ టికెట్ అని అనగానే నేను నీకెలా తెలుసు అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. నువ్వు నాకు తెలియడం ఏంటి హాఫ్ టికెట్, నేను మహిని అని చెప్పగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. నువ్వు మహివా అని అనగానే అవును నేను మహినే అని ఇక అనగానే వెంటనే ఇక హాఫ్ టికెట్ అయితే షాక్ అయిపోతాడు. బాబు ముందుగా నన్ను కాపాడండి బాబు అని ఇక రౌడీలనైతే చితకబాది ఇక హాఫ్ టికెట్ని అయితే కాపాడతాడు. వెంటనే హాఫ్ టికెట్ నన్ను గుర్తుపట్టావా, నేను మహిని అని ఇక అంటూ ఉంటాడు మహి అయితే. అప్పుడే ఇక నేను ఇక అంటే మహివా నువ్వు దేవా కొడుకు కదా అని అంటూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ అయితే అవును హాఫ్ టికెట్, అవును నాకు చిన్ని ఎక్కడుందో చెప్పవా హాఫ్ టికెట్, నీకు చిన్ని గురించి తెలిసి ఉంటుంది, నాకు చిన్ని కావాలి హాఫ్ టికెట్, చిన్ని కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని అంటూ ఉంటాడు.
ఇక మ్యాడీ అయితే అప్పుడే బాబు చిన్ని గురించి నీకు నేను చెప్పలేను, తెలిసినా నేను చెప్పలేను అని అనగానే ఎందుకు హాఫ్ టికెట్ చెప్పు, half ticket please, half ticket, నాకు నెల మాత్రమే గడువు ఉంది, చిన్నిని పెళ్లి చేసుకోవడానికి నెల మాత్రమే నా తల్లిదండ్రులు గడువు ఇచ్చారు, తను ఆలోపు దొరికితే తనని పెళ్లి చేసుకోవచ్చు, ఆలోపు దొరకకపోతే ఇక నాకు నా మరదల్ని ఇచ్చి పెళ్లి జరిపిస్తానని మా నాన్నగారు అంటున్నారు, ప్లీజ్ హాఫ్ టికెట్, చిన్ని ఎక్కడుందో చెప్పండి హాఫ్ టికెట్ అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక చిన్ని ఎక్కడుందో తెలిస్తే ఇక చిన్నిని బ్రతకనివ్వరు అని అనగానే ఏంటి హాఫ్ టికెట్ చిన్నిని బ్రతకనివ్వకపోవడం ఏంటి అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును బాబు అని అనగానే ఈ చిన్నిని ఎవరు చంపేస్తారు హాఫ్ టికెట్ అని అనగానే ఎవరో కాదు మా నాన్నే, మీ నాన్నే ఇక చిన్నిని చంపేస్తాడు అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ మా నాన్న చిన్నిని చంపేయడం ఏంటి అని అనగానే అవును బాబు నీకు తెలియని నిజం ఒకటి ఉంది, ఇక చిన్ని తల్లిని చంపింది మీ నాన్నే, మీ అమ్మని కూడా చంపింది మీ నాన్నే అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ మా నాన్న మా అమ్మని చంపడం ఏంటి, ఇక కావేరి ఆంటీని చంపడం ఏంటి అని అనగానే మీ నాన్నలో నువ్వు మంచితనాన్ని మాత్రమే చూస్తున్నావు, తను ఒక మూర్ఖుడు, ఇప్పుడు చిన్ని కుటుంబం మీద చాలా పగతో ఉన్నాడు, చిన్ని వల్ల అమ్మని చంపేశానని చాలా సంతోషంగా ఉన్నాడు, ఆ రోజే చిన్నిని కూడా చంపేశానని అనుకున్నాడు, కానీ ఇక చిన్ని బ్రతికే ఉందని తెలిసింది, కానీ చిన్ని ఇక్కడుంది ఎక్కడుందో తెలీదు, చిన్నిని తన తండ్రిని చంపేయాలని కూడా చూస్తున్నాడు, ఇప్పుడు మమ్మల్ని కిడ్నాప్ చేసింది కూడా మీ నాన్నే, బాలరాజుని ఇక కిడ్నాప్ చేయడంతో ఇక ఆ విషయం తెలుసుకొని బాలరాజు దగ్గరికి వెళ్ళి ఎలాగైనా రాజన్నని కాపాడుకోవాలని అనుకున్నాను, కానీ ఆ చెరలో నేను కూడా చిక్కుకుపోయాను, ఇక నాకు చిన్ని గురించి తెలుసని మీ నాన్న నన్ను చంపడానికి కూడా వెనకాడడం లేదు, చిన్ని ఎవరో తెలుసుకున్నాక నన్ను రాజన్నని చంపాలని చూస్తున్నాడు, ఇక అందుకే వాళ్ళ నుండి నేను తప్పించుకొని వచ్చాను, కానీ రాజన్న మాత్రం ఇక వాళ్ళకి దొరికిపోయాడు. రాజన్న తన కూతుర్ని బ్రతికించడం కోసం నాకు చిన్ని ఎవరో తెలుసని ఇక వాళ్ళు ఎలాగైనా నా నుండి నిజాన్ని రాబడతారని నన్ను వెళ్ళిపోమన్నాడు అని ఇక అని చెప్పగానే ఇక ఒకసారి మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ నువ్వు చెప్పేది నిజమా అని అనగానే అవును బాబు నేను నిజం చెప్తున్నాను, చిన్ని ఎవరో నీకు చెప్పలేను బాబు, ఎందుకంటే చిన్నికి మీ నాన్న వల్లే ప్రాణగండం ఉంది అని అనగానే నా చిన్నిని చంపేయాలని చూస్తున్నా, మా నాన్నని కాదు ఎవరినైనా వదిలిపెట్టను, నా కన్న తల్లిని చంపినా మా నాన్న ఇక నాకు నాన్న ఎలా అవుతాడు, ఇక ఇప్పుడే తాడో పేడో తేల్చుకుందాం, హాఫ్ టికెట్ పద వెళ్దాం అని ఇక హాఫ్ టికెట్ని తీసుకొని మ్యాడీ అయితే తన ఇంటికి వస్తాడు. అప్పుడే హాఫ్ టికెట్ని అక్కడున్న మ్యాడీని చూసి నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి ఏంట్రా ఎవరతను అని అనగానే ఏంటమ్మా మీకు తెలీదా హాఫ్ టికెట్ అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఏంట్రా హాఫ్ టికెట్ ఏంటి అని అనగానే తెలీదా నాన్న ఎందుకు నాటకం ఆడుతున్నారు? హాఫ్ టికెట్ని రాజంకుల్ని మీరు కిడ్నాప్ చేసి వాళ్ళని చంపేయాలని చూస్తుంది నువ్వే కదా అని ఇక అనగానే ఒకసారి దేవా షాక్ అయిపోతాడు. ఏంట్రా నేను చంపేయడం ఏంటి అని అనగానే, అవును నాన్న నీ గురించి అంతా తెలిసిపోయింది. ఈరోజు కావేరి ఆంటీ చనిపోవడానికి కారణం నువ్వు. ఇప్పుడు చిన్నిని రాజంకుల్ని చంపాలని కూడా చూస్తున్నావు. ఇప్పుడు మా అమ్మని కూడా నా కన్న తల్లిని కూడా నువ్వు చంపేశావు అని ఇక అనగానే ఇక దేవ షాక్ అయిపోతాడు. ఇదంతా నిజం వీనికి ఎలా తెలిసింది అని ఇక కంగారు పడుతూ ఉంటాడు. నాకు ఈ నిజం ఎలా తెలిసిందని అనుకుంటున్నావు అని ఇక అనుకుంటున్నావు కదా నాన్న, ఆ నిజం నాకు హాఫ్ టికెట్ ద్వారా తెలిసింది. ఇన్ని రోజులు మా నాన్న ఎంత గొప్పవాడో ఎంత పరువుగలగా బ్రతుకుతున్నాడో అనుకున్నాను, కానీ నీ వెనకాల ఇంత కుట్ర నడుస్తుందని అనుకోలేదు. నా కన్నని తల్లిని చంపిన నాకు తండ్రి ఇక నువ్వని తెలిసింది కదా. ఇక నుంచి నువ్వు నా తండ్రివి కాదు, నేను నీ కొడుకును కాదు. ఇక నా చిన్ని ఎవరో నాకు తెలిసిపోతుంది త్వరలోనే. ఇక నా చిన్నిని పెళ్లి చేసుకొని నేను ఇక నీ ఇంట్లోనే అడుగు పెడతాను చూడు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక నా దేవ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈయనకి నిజం తెలిసిపోయింది, ఈ హాఫ్ టికెట్ గార్డ్ వల్ల ఇదంతా తెలిసిపోయింది. ఇక నుంచి వాడు ఇక చిన్నిని తీసుకొచ్చి ఖచ్చితంగా మ్యాడీకి చిన్నికి పెళ్లి జరిపిస్తాడు. ఈ ఇంట్లో అది అడుగు పెడుతుంది, ఎవరినైతే చంపాలనుకుంటున్నానో వాళ్ళే ఇంట్లో అడుగు పెడుతున్నారు అని ఇక దేవ అయితే కంగారు పడుతూ ఉంటాడు. నాన్న చూసావు కదా, ఇక నేను ఈ గంటలోపు ఇక మళ్ళీ నా చిన్నిని తీసుకుని ఇంట్లో అడుగు పెడతాను అని ఇక వార్నింగ్ అయితే ఇస్తాడు. దేవ నిజ స్వరూపం అయితే తెలుసుకుంటాడు మ్యాడీ అయితే ఇక హాఫ్ టికెట్ ద్వారా. ఇక హాఫ్ టికెట్ ద్వారా దేవ నిజ స్వరూపం తెలుసుకొని రాజును కూడా కాపాడి తిరిగి ఇక తీసుకొని వచ్చి ఇక చిన్నినే మధు అన్న నిజం తెలుసుకొని, మధుయే చిన్ని అన్న నిజం తెలుసుకొని మ్యాడీ ఇక మధు పేడలో తాళి కట్టి ఇంటికైతే అడుగు పెడతాడు. ఇక దేవతో ఒక ఆట అయితే ఆడుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.